హాయ్, మన ఆంధ్ర ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండుగ ఉండ్రాళ్ళ తద్ది, అట్ల తద్ది. భాద్రపద మాసం బహుళ పక్షం రోజు తదియా తిదిన అమ్మవారిని ఆరాధించి గౌరీదేవి అనుగ్రహం పొందే రోజు ఈ ఉండ్రాళ్ళ తద్ది. అర్లీ మార్నింగే తెల్లవారకుండా ఫైవ్ అయ్యేసరికి అయితే భోజనం చేసి ఆ రోజు ఉదయం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఉపవాసం, వాటర్ కూడా తాగకుండా ఉంటాము. ఒక్కో చోట ఒక్కొక్క పద్ధతిని ఫాలో అవుతూ ఉంటారండి. మాకైతే అట్ల తద్దికైతే ఆనపకాయ ఆకుల మీద, ఉండ్రాళ్ళ తద్దికైతే ఇలా బూడిద గుమ్మడి ఆకుల మీద అయితే నైవేద్యాన్ని సమర్పించాలండి. ఐదు ఉండ్రాళ్ళ మీద ఈ విధంగా జ్యోతిని వెలిగించి ఆరిదిని ఉండ్రాళ్ళను అయితే గౌరీదేవికి సమర్పించాలి. ఈ విధంగా పూజ అనంతరము చుక్కని చందమామని చూస్తే తప్ప ఏమీ తినరండి. పెళ్లి కాని ఆడపిల్లలైతే చందమామ లాంటి చల్లని మనసున్నవాడు, చుక్కలాంటి భర్త రావాలని అయితే ఈ పూజను నోచుకుంటారు. పెళ్ళైన ఆడవాళ్ళైతే అఖండ సౌభాగ్యము, ఐదోతనము పది కాలాల పాటు చల్లగా ఉంటుందని గౌరీదేవికి అయితే ఈ వ్రతాన్ని నోచుకుంటారు. నేను సూర్య దగ్గర ఆశీర్వాదం తీసుకున్నానని రిషిబాబు అయితే నా దగ్గర ఆశీర్వాదం తీసేసుకుంటున్నాడు. నా పూజ ఇంత అందంగా జరగటానికి కారణం అయితే అమ్మ. నైవేద్యాలు, తోరాలు, పత్రులు అన్నీ అయితే రెడీ చేసేసి అన్నయ్యతో పంపించేసింది. That's for mini vlog. Bye.